అమ్మా, నేను వశిష్ఠుడిని. ఆశ్రమం ముందు నిలుచుని ద్వారం వద్ద నిలుచున్న ఇలను చూస్తూ అమాయకత్వం నటిస్తూ అన్నాడు వశిష్ఠుడు. ఇలా ఆయనను చూడగానే కలిగిన కరవలపాటును అణుచుకుంటూ ఆహ్వాన సూచకంగా చిరునవ్వు నవ్వింది. ప్రణామం మహర్షి, దయచేయండి. నా పతిదేవులు నివ్వరి ధ్యానం కోసం వెళ్ళారు. అలాగా అంటూ వశిష్ఠుడు అప్పుడే లోపల నుంచి పరుగున వచ్చి అమ్మ దగ్గరగా ఆగిన పురూరవుణ్ణి పరిశీలనగా చూశాడు. బాలుని ముఖంలో సార్వభౌమ లక్షణాలు ఉట్టిపడుతున్నాయి సాధ్వి. లోపలికి వచ్చిన వశిష్ఠుడు ఇల వేసిన దర్భాసనం మీద కూర్చున్నాడు. ఇలవైపు చిరునవ్వుతో చూశాడు. అయితే నన్ను ఇంతవరకు చూడలేదా అమ్మా నువ్వు? వశిష్ఠుడి ప్రశ్న ఇలను చిన్నగా కుదిపింది. ఆమె రెప్పల్ని దించుకుంది. లేదు స్వామి. బాగా గుర్తు చేసుకో. సుద్యుమ్నుడుగా ఉన్నప్పుడు నన్ను చక్కగా ఎరిగి ఉండాలే. స్వామి, ఇలా ఆశ్చర్యంగా అంది. నాకు అంతా తెలుసు. ధ్యాన మార్గాన అన్వేషించి నిన్ను కనుగొన్నాను. నీకు స్త్రీ రూపం ఎందుకు ప్రాప్తించిందో చెప్పు, వశిష్ఠుడు చిరునవ్వుతో అన్నాడు. ఇలా బరువుగా నిట్టూర్చింది. తన ఉనికి తెలిసిపోయింది. వశిష్ఠ మహర్షి ముందు దాచి ఉపయోగం లేదు. కుమారవనంలో ప్రవేశించాక జరిగిందంతా వివరించింది ఇలా. పార్వతీ పరమేశ్వరుల శాపం వల్ల తన రూపం మారిపోయిందంది. ఆ కఠోర సత్యాన్ని చెప్పి ఎవ్వరినీ నమ్మించలేని నిస్సహాయ స్థితిలో బుధుడి ధర్మపత్ని అయ్యానంది. అంతా విన్న వశిష్ఠుడు నిట్టూర్చాడు. నువ్వు పూర్వరూపంలో యువరాజుగా రాజధానికి తిరిగి రావాలి. వైవస్వత మహారాజు నుండి రాజ్యపాలనాధికారాన్ని స్వీకరించి ప్రజలను పాలించాలి. ఇలా తలను అడ్డంగా ఊపింది. గురుదేవా, ఇక్కడ ఈ రూపంలో నేను ప్రశాంతంగా ఉన్నాను. ఈ జీవితం నాకెంతో తృప్తిగా ఉంది. నేను రాను. నీ నిర్ణయంలో కేవలం స్వార్థం ఉంది. నీ సుఖ సంతోషాలు మాత్రమే ఉన్నాయి. తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాల్సిన గురుతరమైన బాధ్యత నీ మీద ఉంది. వయోవృద్ధుడైన వైవస్వతుడి నుండి రాజ్యభారాన్ని స్వీకరించి ప్రజలను పాలించే విధి నీకు ఉంది. నువ్వు ఆ విద్యుక్త ధర్మం నుండి తప్పించుకోకూడదు, వశిష్ఠుడు ఇల ముఖంలోకి తదేకంగా చూస్తూ అన్నాడు.
ఇలా మౌనంగా ఉండిపోయింది. వశిష్ఠుల వారు చెప్పిన అంశాలన్నీ సహేతుకమైనవే. ముఖ్యంగా నీ తల్లిదండ్రులు నీ కోసం భరింపరాని మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. వారికి నువ్వు దగ్గరై ఆ దారుణ దుఃఖాన్ని దూరం చేయాలి. స్త్రీ రూపంలో నువ్వు రాజధానికి రానవసరం లేదు. నేను పరమశివుణ్ణి తపస్సుతో మెప్పిస్తాను. నీకు నీ పురుష రూపం లభించేలా చూస్తాను, వశిష్ఠుడు నిష్కర్షగా అన్నాడు. అప్పుడు నువ్వు సుద్యుమ్నుడవుతావు. సుద్యుమ్నుడు ఇక్కడ బుధుడి భార్యగా ఉండలేడు కదా. ఏదో చెప్పబోయినా ఇలకు బుధుడి రాక ఆటంకం కలిగించింది. వశిష్ఠుడు బుధుడికి తనను తాను పరిచయం చేసుకున్నాడు. వెంటనే బుధుడు ఆయనకు పాదాభివందనం చేశాడు. మీ పాదాలు సోకి నా ఆశ్రమం పావనమైంది. మీ రాకకు కారణం చెప్పి నన్ను ధన్యుణ్ణి చేయండి, బుధుడు వినయంగా అన్నాడు. వశిష్ఠ మహర్షి బుధుడిని సానుభూతితో చూశాడు. నాయనా, నా రాకకు కారణం నీకు విచార కారణం అయినా చెప్పక తప్పదు, విను అంటూ తన రాకకు కారణం పూర్తిగా వివరించాడు. తన ప్రియభార్య ఇలా మౌలికంగా స్త్రీ కాదని, స్త్రీగా మారిన పురుషుడని విని బుధుడు నిర్ఘాంతపోయాడు. ప్రశ్నార్థకంగా ఇలవైపు చూశాడు. చూడగానే మిమ్మల్ని ఇష్టపడ్డాను. మీ భార్యగా మీతో సహజీవనం చేస్తూ ఆనందంగా గడపాలని ఆ క్షణంలోనే నిశ్చయించుకున్నాను, ఇలా తలవాల్చుకుని అంది. మీ నుండి నిజం దాచాను, నన్ను క్షమించండి. బుధుడు ఇలా దగ్గరగా జరిగి ఆమె భుజం చుట్టూ తన చేతిని వేశాడు. వశిష్ఠుడి వైపు సూటిగా చూశాడు. మహర్షి, నాకు నా ఇల్లాలి పూర్వరూపంతో పనిలేదు. నాకు కావాల్సింది ఇలా, అంతే. నేను ఆమెను వదలను. భర్త మాట వినగానే ఇలా కళ్ళు నీళ్లతో నిండాయి. వశిష్ఠ మహర్షి తల పంకిస్తూ నిట్టూర్చాడు. నాయనా, ఒక క్షణం ఆలోచించు. మీ కుమారుడు పురూరవుడిని నేను తీసుకువెళ్ళి పెంచుకుంటాననుకో. దశాబ్దాలు గడిచిపోతాయి. నువ్వు నీ భార్య వృద్ధులయ్యారు. యువకుడైన పురూరవుణ్ణి తిరిగి విచ్చివేయమని అడుగుతారు. నేను నిరాకరిస్తే మీకు ఎలా ఉంటుంది? ఆలోచించు. ఇలా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. రాజ్యానికి ఉత్తరాధికారి లేడు. వైవస్వతుడికి సుద్యుమ్నుడు అత్యవసరం. జరగబోయేది నీకు చెబుతున్నాను. ఈ రోజు కాకపోయినా రేపు ఇలా పూర్వరూపానికి వస్తుంది. ఇలా దేవి సుద్యుమ్నుడుగా మారిపోతుంది. అప్పుడు ఆ పురుష రూపంలో ఉన్న ఇలను భార్యగా నువ్వు చేరదీయలేవు.
గురుదేవా, ఇలా గాద్గదికంగా అంది. అవును తల్లి, నీ తండ్రి సామాన్యుడు కాదు. సాక్షాత్తుగా సూర్యుని పుత్రుడు. వారసులు లేని నిస్సంతులా ఉండిపోడు. ఇది హెచ్చరిక కాదు, జరగబోయే దాని సూచన. మహర్షి, ఇలను నన్ను దూరం చేస్తారా? బుధుడు దీనంగా అడిగాడు. లేదు నాయనా, ఇలను నిన్ను దూరం చేయడం నా ఉద్దేశం కాదు. సుద్యుమ్నుడిని అతని తల్లిదండ్రులకు దగ్గర చేయడం, వశిష్ఠుడు చిరునవ్వుతో అన్నాడు. అమ్మా, ఇలా నాకొక విషయం చెప్పు. రూపం మారిన అనంతరం నీకు ఇలా అని పేరు ఎవరు పెట్టారు? స్త్రీ రూపం రాగానే నా పేరు ఇలా అని ఎందుకో నాకే తోచింది గురుదేవా, ఇలా సమాధానమిచ్చింది. వశిష్ఠుడు చిరునవ్వు నవ్వాడు. ఎందుకంటే పుట్టుకతో నువ్వు ఆడపిల్లవు. అప్పుడు నీ తల్లిదండ్రులు నీకు పెట్టిన పేరు ఇలా. అంటే అంటే ఇలా ఇలగా జన్మించి సుద్యుమ్నుడుగా పురుషుడుగా మారిందా? బుధుడు ఆశ్చర్యంగా అన్నాడు. అవును బుధ, ఆడశిశువుగా జన్మించిన ఇలా మగ శిశువుగా పరివర్తన చెందడానికి కారణం ఈ వశిష్ఠుడే. వశిష్ఠుడు చిరునవ్వు నవ్వాడు. ఇలా రండి, నా దగ్గరగా కూర్చోండి, ఇలా జన్మవృత్తాంతం ఆలకించండి. ఇలా బుధులు వశిష్ఠుడి ఎదురుగా పక్కపక్కనే కూర్చున్నారు. తల్లి ఒడిలో కూర్చున్న పురూరవుణ్ణి వశిష్ఠుడు నవ్వుతూ చూశాడు. పురూరవా, ఇలా రానాయనా, నా ఒడిలో కూర్చో. పురూరవుడు తల్లిదండ్రుల వైపు ఒకసారి చూసి వశిష్ఠ మహర్షి ఒడిలో కూర్చున్నాడు. వశిష్ఠుడు కుర్రవాడి తల నిమిరి బుగ్గ మీద చుంబించాడు. తల ఎత్తి ఇలను బుధుణ్ణి చూశాడు. సూర్యుడికి సంజ్ఞాదేవికి జ్యేష్ఠపుత్రుడైన వైవస్వత మనువు శ్రద్ధను భార్యగా స్వీకరించాడు. తండ్రి అనుమతితో రాజ్యపాలన కొనసాగించాడు. ఆ దంపతులకు ఎంతకాలానికి సంతతి కలగలేదు. సంతానార్థం యాగం చేయమని వైవస్వతుడికి నేను సూచించాను. కులగురువైన నా సూచనను అనుసరించి వైవస్వతుడు పుత్ర సంతానం కోసం యాగం నిర్వహించాడు. యాగం ప్రారంభమైంది. వైవస్వతుడి ధర్మపత్ని శ్రద్ధ యాగంలో భర్తతో పాటు పాల్గొంది. పుత్రికా సంతానం కావాలని ఆమె హోత చేత సంకల్పం చెప్పించింది. అది యజ్ఞం చేయిస్తున్న వారికి వైవస్వతుడికి తెలీదు. యాగం పూర్తయింది, సఫలమైంది కూడా. పుత్రిక జన్మించింది. పుత్రిక జననంతో నిర్ఘాంతపోయిన వైవస్వతుడు నన్ను పిలిపించారు. కొడుకును కోరి యాగం చేస్తే కూతురు ఎందుకు పుట్టిందని నన్ను అడిగాడు. కారణం నాకు ధ్యానగోచరమైంది. పుత్రిక కావాలన్న సంకల్పంతో యాగం చేయబడిన నిజాన్ని చెప్పాను. వైవస్వతుడు విచారంతో కృంగిపోయాడు. తనకు వంశకర్త కావాలన్నాడు, వారసుడు కావాలన్నాడు. అతన్ని చూసి నాకు జాలి వేసింది. విశాల సామ్రాజ్యానికి వైవస్వతుడికి వారసుడు అత్యవసరం. నేను శ్రీ మహావిష్ణువును ప్రార్థించాను. నా తపశ్శక్తిని వినియోగించాను. ఆడశిశువును మగ శిశువుగా మార్చాను.
వైవస్వతుడు పరమానందం చెందాడు. పుత్రుణ్ణి సుద్యుమ్నుడు అన్నాడు. ఇలా జన్మరహస్యం ఆమెను బుధుణ్ణి ఆశ్చర్యంలో ముంచివేసింది. మాటలు మర్చిపోయిన వాళ్లలా వశిష్ఠుడిని చూస్తూ ఉండిపోయారు. ఆవేశాన్ని ఆవేదనను నిగ్రహించుకుని ఆలకించండి. వశిష్ఠుడు ఇలా బుధులతో అన్నాడు. వైవస్వతుడి వారసుడుగా సుద్యుమ్నుడు రాజు కావాలి. అతని వారసుడుగా భవిష్యత్తులో ఇదిగో ఈ పురూరవుడు రాజు కావాలి. ఆ మహత్తర భవిత కోసం నేను ప్రయత్నించాలి. శివపార్వతుల శాపం సుద్యుమ్నుడిని స్త్రీగా మార్చింది. శివుడి గురించి నేను తపస్సు చేస్తాను. ఇలకు పూర్వరూపం లభించేలా చేస్తాను. ఆచార్య, మీ చర్య నన్ను భార్యావిహీనుని చేస్తుంది, సుఖ సంతోషాలకు దూరం చేస్తుంది. బుధుడు దీనంగా అన్నాడు. నాయన, చంద్రపుత్రుడివైన నువ్వు కారణజన్ముడివి. శివుడు అర్ధనారీశ్వరుడు, భార్యాభర్తలను విడదీయడు. ఆయన ఉభయతారకంగా అనుగ్రహిస్తాడని నాకు అనిపిస్తోంది. వశిష్ఠుడు నవ్వుతూ ధైర్యం చెప్పాడు. వశిష్ఠుడు వైవస్వత దంపతులకు బుధుడి ఆశ్రమంలో జరిగిందంతా చెప్పాడు. గతంలో ఇలను పుత్రుడిగా మార్చి మీకు బహుకరించాను. సుద్యుమ్నుడు మళ్ళీ ఇలగా మారిపోయిన కఠోర సత్యం నా శక్తికి ఒక పరీక్షగా భావిస్తున్నాను. మీ పుత్రికను పుత్రుడుగా మార్చి మరొకసారి మీకు బహుకరిస్తాను. గురుదేవ, మా వంశం మీకు రుణపడి ఉంటుంది. నాకు పుత్రభిక్ష, రాజ్యానికి వారసభిక్ష అనుగ్రహించే భారం మీదే. వైవస్వతుడు చేతులు జోడిస్తూ అన్నాడు. ఆ ధర్మం నాది, దయ పరమేశ్వరుడిది. నేడే తపోభూమికి వెళ్తున్నాను అంటూ లేచాడు వశిష్ఠుడు. బ్రహ్మమానస పుత్రుడైన వశిష్ఠ మహర్షి తపస్సు అచిరకాలంలోనే ఫలించింది. పరమశివుడు ఆయన ముందు సాక్షాత్కరించాడు. వశిష్ఠ, వరం కోరుకో. శివుడు చిరునవ్వుతో అన్నాడు. పరమేశ్వర, నీకు తెలియదా? మీ శాపం మూలంగా వైవస్వతుడి ఏకైక పుత్రుడు సుద్యుమ్నుడు స్త్రీగా మారిపోయాడు. ఇలా సుందరి బుధుణ్ణి భర్తగా స్వీకరించి పుత్రుణ్ణి పొందింది కదా. శివుడు నవ్వుతూ అన్నాడు. లేక లేక కలిగిన ఏకైక పుత్రుణ్ణి కోల్పోయిన వైవస్వత దంపతులకు నిరంతర విచారంలో మునకలు వేస్తున్నారు. రాజ్యానికి వారసుడు లేడు. కరుణామయ, శాపాన్ని ఉపసంహరించి వైవస్వతుడికి పుత్రభిక్ష ప్రసాదించు. గతంలో పుత్రికను పుత్రుడిగా మార్చి వైవస్వతుడి కోరిక తీర్చిన నా సహాయాన్ని సార్థకం చేయి. వశిష్ఠుడు చేతులు జోడించి ప్రార్థించాడు. ఆ శాపం మా దంపతులది. అందులో ఈ అర్ధనారి ఈశ్వరుడి భాగం అర్థమే సుమా. శివుడు చిద్విలాసంగా నవ్వుతూ అన్నాడు.
అందువల్ల శాపాన్ని సగం మాత్రమే ఉపసంహరిస్తాను. సగమా? వశిష్ఠుడు ఆశ్చర్యంతో అన్నాడు. వైవస్వతుడికి అన్యాయం జరగకూడదు, బుధుడికి అన్యాయం జరగరాదు. అక్కడ తనయుడు కావాలి, ఇక్కడ ధర్మపత్ని కావాలి. ఒక మాసం సుద్యుమ్నుడుగాను, ఒక మాసం ఇలగాను జీవితాంతం కొనసాగేలా అనుగ్రహిస్తున్నాను. పరమేశ్వరా! సుద్యుమ్నుడు సుద్యుమ్నుడుగా ఒక నెలపాటు రాజ్యం చేస్తాడు. ఇలగా ఒక నెలపాటు బుధుడి ఆశ్రమంలో గృహిణీపదం నిర్వహిస్తాడు. శుభం భూయాత్ అంటూ పరమశివుడు అంతర్ధానమయ్యాడు.